Hi, hello, welcome to Priya cooking. ఈరోజు జొన్న పిండితో ఊతప్పాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే హెల్తీ కూడా. మనం వీటిని జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి టేస్టీ అండ్ హెల్తీ కూడా. సో ఆలస్యం చేయకుండా జొన్న పిండితో ఊతప్పాల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. అంటే సుజీ రవ్వ ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఇందులోకి 2 కప్పుల వరకు జొన్న పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు జొన్న పిండి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. 2 కప్పుల వాటర్ని వేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలంటే స్పూన్తో, ఎందుకంటే రవ్వ అనేది కింద ఉంటుంది కదా, సో అందుకనేసి ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మరొక కప్పు వరకు వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని మనం మామూలుగా దోశ ప్యాటర్న్ ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే మనం వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ జొన్న పిండితో ఊతప్పాలనేది. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అలాగే ఇందులోకి బేకింగ్ సోడా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మామూలుగా మనకు దోశ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలని, మరి ఎక్కువ లూజ్గా ఉంటే మనకు ఊతప్పాలు అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఊతప్పాలని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూపించబోతున్నానండి. ముందుగా దోశ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలి. దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. ప్యాన్కి మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మామూలుగా మనకు చిన్న చిన్న దోశ పాలని ఎలా అయితే తీసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోనే ఈ ఊతప్పాలని వేసేసుకోవాలండి. ఇలా ఈవెన్గా కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ చిల్లీస్ అనేది కొన్ని వేస్తున్నానండి. మీకు ఇందులో కావాలంటే జీలకర్రను, అల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్స్ని, గ్రీన్ చిల్లీస్ మాత్రమే వేసేస్తున్నాను. ఆయిల్ తక్కువగా, టేస్టీగా, హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలకైతే ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఆనియన్స్ని, గ్రీన్ చిల్లీస్ వేసిన తర్వాత వీటిని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ దోశని ప్రిపేర్ చేసేసుకోవాలండి.
ఒక 2 to 3 minutes తర్వాత మనం వీటిని టర్న్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, మనకు జొన్న పిండితో ఊతప్పాలని ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఆయిల్ తక్కువతో ఈ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కావాలంటే నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నానండి. మీకు అవసరం లేకపోతే ఆయిల్ అప్లై చేయకపోయినా కూడా మనకు ఈ ఊతప్పాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. అలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. జొన్న పిండితో రొట్టెలు రాని వాళ్ళకు ఈ జొన్న పిండితో ఊతప్పాలను ట్రై చేయండి. హెల్తీగా చేసుకోవచ్చు, అలాగే ఈజీగా కూడా ఈ రెసిపీని ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి మీకు నచ్చిన క్యారెట్ని కూడా ఇలా తురుముకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను అవి ఏవి వేయలేదండి, ఓన్లీ ఆనియన్స్ని గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను జొన్న పిండితో ఊతప్పాలు అనేది. ఇలా 2 సైడ్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని నేను ఒక ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీ రెసిపీస్ అయితే మన ఛానల్ ఆల్రెడీ ప్రీమిక్స్ చట్నీ పౌడరు అలాగే మరికొన్ని చట్నీ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, తక్కువ ఆయిల్తో టేస్టీగా ఈజీగా బరువు తగ్గాలన్న వాళ్ళకు ఈ రెసిపీ అయితే చాలా ఉపయోగపడుతుంది. జొన్న పిండితో ఊతప్పాలు అనేది. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే హైక్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఈ రెసిపీ అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. సో ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందుంటాము. Thank you for watching.